జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
సెప్టెంబర్ మాసమైనటువంటి 9వ నెలలో 1వ తారీఖు ఆదివారము చతుర్దశితో మొదలుకొని 30వ తారీఖు సోమవారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ మాస వ్యవధి కాలమందు మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో, అంటే మృగశిర నక్షత్రము 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వస 1, 2, 3 పాదాలు కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ యువతి యువకులలో ఈ రాశి కలిగినటువంటి వారికి ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికులలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఏ అంశాలలో ప్రేమికులకి ఈ రాశి కలిగిన ఫలిత ప్రభావాలు ఏ విధంగా సూచిస్తాయి అనే దాని మీద కొన్ని విషయాలను మీకు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులలో ప్రేమ వలన, అంటే మీరు ప్రేమించినటువంటి స్త్రీ వలన కానీ ప్రేమించినటువంటి పురుషుడు వలన కానీ మీ ఇరువురు ప్రేమని మీ అయిన వాళ్ళలో, బంధువుల్లోనో, మిత్రుల వల్ల తెలియటం వలన, లేకపోతే మీ స్నేహితులు తెలియటం వలన, లేదంటే మీ ప్రేమికుల్లో ఉన్నటువంటి ఇంట్లో వాళ్ళ వలన, కుటుంబీకుల వలన తెలియటం వలన కొంత అవమానకరమైనటువంటి ఇబ్బందులు, కాస్త మీకు అసౌకర్యమైనటువంటి పరిస్థితులు, ఈ వయసులోనే నీకు ప్రేమ అవసరమా, మీ ప్రేమ మీరు ప్రేమించేది కరెక్ట్ కాదు అనేటటువంటి ఈ తరహా కొంత అబ్జెక్షన్ కలిగినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, మీరు ప్రేమించటం వలన కొంత, అంటే ప్రేమించిన వ్యక్తి వలన రాదు కానీ మీరు చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితుల వలన, కొంతమంది వ్యక్తుల వలన మీ ప్రేమ విషయం తెలుసుకోవటం వలన కొంత అవమానము, మిమ్మల్ని కాస్త కించపరిచినట్టుగా కొంత ఇబ్బందులు, విభేదాలు మీకు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు మాత్రము ఈ సమయకాలంలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఉంటుంది. కాస్త మీ ప్రేమ పరిస్థితుల గురించి మీ ప్రేమికులలో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ వలన కూడా చదువు పరంగా, ఉద్యోగ పరంగా, మీ జీవిత విధానం పరంగా కూడా కాస్త కాన్ఫిడెన్స్ మీకు తగ్గేటటువంటి పరిస్థితులు ఈ సమయంలో అధికంగా ఉండటము, అలాగే కొద్దిగా సమయాన్ని వ్యర్థం చేసుకోవటం. ఇప్పుడు ఏదైనా చదువుకునేటటువంటి మంచి, ఇప్పుడు కాలేజీలు చదువుకుని మంచి ర్యాంకుతో పాస్ అవ్వాలనుకున్నటువంటి వారు ఇటువంటి సమస్యలు పడటం వల్ల చదువు మీద ఇంట్రెస్ట్ తగ్గటం, లేదు ఉద్యోగం చేసుకున్నటువంటి వారిలో ఈ ప్రేమ అభిమానం వలన కొంత ఉద్యోగం మీద, లైఫ్ మీద ఎక్కువగా చూపించకపోవటము, ఈ తరహాగా కాస్త మీకు అశ్రద్ధత కూడా ప్రేమికుల్లో ఈ మధ్యకాలంలో తయారయ్యే అవకాశం అధికంగా ఉంది. అలాగే కొద్దిగా సంపాదించేటటువంటి పరిస్థితుల మీద కూడా ఫోకస్ తగ్గటము, మీ ప్రేమలో ఏదో ఒక వార్డు వారు మాట్లాడటము, ఆ ఒక అక్షరం వల్ల మీరు ఏదో ఒక రకంగా మాట్లాడటం, దానివల్ల కొద్దిగా అప్సెట్ అవ్వటము, ఏమిటా ఏందనేది ఒకరు చెప్పుకోలేక మీ లోలోగిలులో కొంత బాధపడేటటువంటి పరిస్థితులు ఇద్దరు ప్రేమికుల మధ్య కూడా ఈ సమయకాలంలో జరుగుతాయి. అదే మాదిరిగా కాస్త ఇరువురు మధ్య కొన్ని చిన్న చిన్న విషయాలకు మిస్అండర్స్టాండింగు, చిన్న చిన్న విషయాలకు గొడవ, కొంత ఈగో ఫీలింగ్సు ఇలాంటివి కూడా తరచూ ఈ మాసంలో మిమ్మల్ని ఎంటపడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఇవి కాస్త 4-5 అంశాలు గుర్తుపెట్టుకొని దీన్ని తగ్గట్టు కొంచెం నడుచుకోవటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమకు సంబంధించినటువంటి విషయంలో తల్లిదండ్రులు పిల్లల వలన కాస్త సఫర్ అయ్యేటటువంటి పరిస్థితి, అంటే పిల్లల యొక్క ప్రేమాభిమానాన్ని విషయంలో తల్లిదండ్రులు ఏం చేయాలో తెలియక కాస్త మానసికంగా మనసులో పెట్టుకొని, అంటే బిడ్డలు నష్టపోయి దానిని ఎలా భర్తీ చేయాలో తెలియని తల్లిదండ్రులు కానీ, లేకపోతే ఆ పిల్లలు పోయేటటువంటి దారి నుంచి పక్కకు తీసుకురావడానికి చేసే ప్రయత్నాలు కానీ తల్లిదండ్రులకు సక్రమంగా అవి అనుకూలం లేకపోవటము, వారు ఊహించేది ఒకటైతే జరిగేది ఒక విధంగా ఉండటము తల్లిదండ్రులకు అవుతుంది. ఈ పిల్లల్లో తమ ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరచాలనుకున్నటువంటి సంతానంలో పిల్లలు కూడా ఏదైతే యువత యువకులలో ప్రేమించిన విషయాన్ని తల్లిదండ్రులు చెప్పాలని అనుకుంటూనే కొంతవరకు ఈ మాసకాలంలో మీరు తెలియచేయటం మంచిది. కానీ ఇంట్లో తండ్రి కన్నా ముందు తల్లికి తెలియపరచటము, లేదంటే మీ ఇంట్లో ఎవరైనా కాస్త మీకు కొంచెం చెప్పగలిగితే వినగలిగేవారు, కొంచెం మీకు గార్డెన్గా ఏదైతే కొంచెం ఆ కొంచెం తోడ పుట్టిన వాళ్ళలో కానీ కొద్ది మీ రిలేషన్లో ఎవరైతే చెప్తే వినగలుగుతారనేటటువంటి అంత మీకు చనువుగా ఉండేటువంటి వ్యక్తులకు తెలియపరిచి వారి ద్వారా ఇంట్లో తెలియపరచడం మంచిది. కానీ ఏదేమైనా కాస్త ఈ 20 రోజుల పాటు, అంటే ఈ నెలకాల ప్రభావంలో ఈ 10వ తారీఖు నుంచి 20 తారీఖు వ్యవధి వరకు మాత్రం విషయం తెలియపరచడానికి అనుకూలం లేదు కాబట్టి కాస్త పోస్ట్ పోన్ చేసుకోండి, అది మీకు కొంత మంచిది. కొంతమంది ప్రేమించినటువంటి విషయాన్ని అంటే నూతనంగా ఇష్టపడుతున్నాం కాన అలా తెలియపరచాలా వద్దనుకునే ఈ తరహా సంబంధించిన వారికి మాత్రము ఈ సమయకాలం మీకు అంత పెద్ద అనుకూలంగా లేదు కాబట్టి మీ ప్రేమని చెప్పి తర్వాత సమస్యలు తెచ్చుకునే దానికన్నా దాన్ని కాస్త పోస్ట్ పోన్ చేసి మనసులో పెట్టుకోవడం మంచిది. అదే మాదిరిగా భార్యాభర్తల్లో ఉన్నటువంటి కొంతమంది ప్రేమ ఏదైతే కొంతమంది భార్యాభర్తల మధ్య పెద్దవాళ్ళు చూసి చేసినటువంటి పెళ్ళిళ్ళు కానీ, స్వతహాగా చేసుకున్నటువంటి వివాహాలు కానీ, పెద్దల మీద చేసినటువంటి మ్యారేజెస్లో కూడా ఎక్కువ మంది ఈ మధ్య కాలంలో భార్యకు కానీ భర్తకు కానీ ఎక్కువగా ఏరే వ్యక్తుల పరిచయాల వలన కుటుంబం సంసారం పట్టించుకోకపోవటం, పురుషుడైనా ఏదైనా స్త్రీ అయినా భర్తతో అన్యోన్యంగా లేకపోవటం, భర్త విషయంలో దూరంగా ఉండటం, భర్తతో సంబంధం లేనట్టుగా కాస్త ఎప్పుడు ఏదో ఒక గొడవ ఇబ్బంది పెట్టుకొని దూరంగా ఉండటము, కొన్ని ఇతర ఇతర కార్యక్రమాల వల్ల, కారణాల వల్ల, వారి యొక్క కొంత ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వలన కూడా స్త్రీలో కానీ పురుషుల్లో కానీ కొన్ని లోపాలు జరుగుతున్నప్పుడు అది సంసారం సౌఖ్యంగా లేకపోవటం, పిల్లల జీవితం పాడవటము, పిల్లల్ని పట్టించుకోకపోవటము, కేసులని, గొడవలని, సమస్యలని, కొట్లాట్లని ఈ తరహా సంబంధించిన సమస్యలు ఎదురయ్యేవి కొన్ని. మరికొంతమంది పురుషుడి తరపున కానీ స్త్రీ తరపున కానీ తల్లిదండ్రులు చెప్పుడు మాటలు విని తర్వాత మధ్యలో ఆడపడుచులు, తోటికోడలు, అత్తామామలు, తర్వాత ఈ రకమైనటువంటి వాళ్ళు కావాలని కించపరిచి లేనిపోయిన విధంగా సంసారాలు సౌఖ్యం లేకుండా చేసేటటువంటి కొన్ని ప్రయత్నాల వలన ఒక్కొక్కరు కావాలని చెడగొట్టి చెప్పుడు మాటలు చెప్పి లేనిపోయినటువంటి పెట్టకూడనివి పెట్టి చేయకూడనివి చేసేటటువంటి ప్రభావాల వలన కూడా ప్రేమికులలో కావచ్చు, భార్యాభర్తల్లో కావచ్చు, చికాకులు సమస్యలు కూడా బలంగా ఎదురైనప్పుడు వాళ్ళు ఒక దగ్గర కలిసి జీవించాల్సిన వారు ఎవరికి వారు యమునా తీరులా జీవించటము, సొసైటీలో చెడ్డ పేరు తెచ్చుకోవడము, నలుగురిలో నవ్వులు పాలవటము, కలిసి లేకపోవటము, ఒక చిన్న తప్పు వల్ల కెరియర్ను కూడా పాడు చేసుకునేటువంటి పరిస్థితులు జరగటము, కోర్టులని, గొడవలని, సమస్యలని ఈ తరహా బాధపడుతూ ఈ సమస్యల్ని సమస్య పోవటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి భార్యాభర్తల్లో కానీ ప్రేమికుల్లో కానీ ఎవరైతే ఉన్నారో మీకు ఈ సమయకాలం ఇంకాస్త గడ్డుకాలంగా ఉంటుందని చెప్పాలి. ఇంకొంచెం దుఃఖము, బాధ, వేదన, ఏడుపు ఇంకాస్త మీకు ఎక్కువ అవుతుందనేది కూడా ఈ సమయకాలం ముందు ఉంది. కాబట్టి మీరు ఏదైతే కొన్ని ఆశలకు పోయి సమస్యలు తెచ్చి పెట్టుకున్నారో వాటి వలన ఇంకాస్త రోధించవలసినవి, ఏడవలసినవి, దుఃఖించాల్సిన పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు అధికంగా ఉన్నాయి. దాని వలన భార్యాభర్తల్లో కానీ ప్రేమికులలో కానీ ఈ ఇష్టపడి పెళ్లి చేసుకున్నటువంటి వివాహితుల్లో కూడా కానీ తప్పకుండా ఇంకొంచెం సమస్యలు పడకోకుండా ఎంత జాగ్రత్తగా మనం జీవించగలగాలి, ఎంతలో మనం బ్రతకగలగాలనే దాన్ని బట్టి కొంచెం బేసే నడుచుకోవటం మంచిది. అలాగే కొన్ని వివాహేతర సంబంధాల వల్ల వచ్చినటువంటి ప్రేమలు, కొంతమంది చదువుకునేటటువంటి స్థానంలో కానీ ఉద్యోగాలు గవర్నమెంట్ రంగంగా, ప్రైవేట్ రంగంలో ఈ ఏదైతే ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో చేసేటటువంటి వారిలో మెచ్యూరిటీ వయసు ఉండి కూడా మంచి చెడు చెప్పగలిగిన వారి ఉండి కూడా అనుకోకుండా స్త్రీలలో కానీ పురుషులలో కానీ ప్రేమాభిమానం ఏర్పడటము, అది కొన్ని రోజుల తర్వాత ఇద్దరి మధ్య ఒక ప్రేమ అభిమానం అనేది కొంత సిచ్యువేషన్గా మారి వారు ఇరువురు విడిపోలేని పరిస్థితుల్లో ఇద్దరి మధ్య కొంత వివాహేతర సంబంధాలు కూడా ఏర్పడి తీరా వివాహం చేసుకోవాలి అనుకోని నిశ్చయించుకొని మొదలైన ప్రేమ అభిమానం అది లాస్ట్లోకి వచ్చేసరికి ఒకరికి మధ్య ఒకరికి సంబంధం లేకుండా అయిపోవటం, ఫోన్ కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేని పరిస్థితులకు రావటం, ఫోన్లు తీసుకెళ్ళి బ్లాక్ లిస్ట్ పెట్టే పరిస్థితులకు రావటము, ఏ విషయాన్ని కూడా సమాధానం రాని స్థితిలో పడిపోయి తర్వాత ఏమిటా ఇటువంటి నష్టం జరిగిందా అని బాధపడేటటువంటి ప్రక్రియ పరిస్థితి ఏదైతే కొంతమంది ప్రేమించి నమ్మి మోసపోయామని అనుకునేవారు, అలాగే చదువు కోసం బయట దేశాలకు వెళ్ళిన వారు అక్కడ కానీ, కొంతమంది గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి బతుకు తెరువు కోసం వెళ్ళి అక్కడ చాలామంది వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాల్లో వివాహం కానివారు, వివాహం అయిన వారు, పిల్లలు కుటుంబం ఉన్నటువంటి వారి మధ్యలో కూడా ఏదైతే అన్నీ తెలిసినటువంటి వారు కూడా కొన్ని తప్పటడుగులేసి అవి మర్చిపోలేక వారిని విడగొట్టుకోలేక వారే కావాలని చెప్పి ఎంతో ప్రయాసపడి వేదన పడేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీకు ఈ సమయకాలంలో ఇంకొంచెము బాధాకరం కలిగినటువంటి సిచ్యువేషన్లు కలుగుతాయి. కొంత భరించలేనటువంటి బాధ కూడా మీకు ఎదురవుతుంది. ఏమిటి ఇటువంటి పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో తెలియనటువంటి అంశాలు మిమ్మల్ని బాధించదగుతాయి. కాబట్టి దాని వలన మీరు ఆందోళన, బాధ, వేదన పడకూడదు. ఈ సమయకాలంలో మీకు పరిస్థితులు ఇలా ఉన్నప్పుడు దానికి ఎవరు చేయగలిగేది ఉండదు. అదేవిధంగా కొంతమంది స్త్రీ పురుషుల ప్రేమలలో కొన్ని సమస్యలు ఏర్పడటానికి కారణాలు, కొంతమంది సౌఖ్యంగా ఉంటూ ఉంటూనే విడిపోయి ప్రేమికుల మధ్య గొడవలు అవ్వటము, భార్యాభర్తల మధ్య దూరం అవటము, కొంతమంది వివాహేతర సంబంధంలో ఉన్నటువంటి వారు కూడా పూర్తిగా దూరం అయిపోవటానికి కారణాలు కూడా ఒక్కొక్కరు తమ ప్రేమకు సంబంధించిన విషయంలో కావాలని చెప్పుడు మాటలు చెప్పి చెడగొట్టేవి కొన్ని ఉంటే, కొంతమంది చెడు ప్రయోగాలు, మరుగుమందు, శుద్ర పూజలు, కావాలని విడతీసేటటువంటి ప్రయత్నాలు, చెడు ప్రభావాలు, తాంత్రిక పూజలు చేసి కూడా వారికి అనుకూలంగా మార్చుకోవటానికి, వారిని విడగొట్టడానికి కూడా కొన్ని ప్రయత్నాలు, వాళ్ళ స్వార్థం కోసం చేసే ప్రయత్నాలు కూడా చాలా ఉంటాయి. అటువంటి తరహా సంబంధించిన సమస్యల వలన కూడా అనేకమైన సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మీకు ఏ తరహా సంబంధించిన సమస్యల నుంచైనా ఇబ్బంది పడుతూ ఉండి ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియని పరిస్థితుల్లో చాలామంది కాలాన్ని వేస్ట్ చేస్తుంటారు, సమయాన్ని, మనీని, టైంని వేస్ట్ చేస్తూ వాళ్ళ కెరియర్ను కూడా వాళ్ళకి తెలియకుండానే అంధకారంలో పడే విధంగా చేసుకుంటుంటారు. ఏదైనా మీకు వ్యక్తిగతంగా, పర్సనల్గా ఎవరికి చెప్పుకోవాలో తెలియని సమస్య ఉండి ఉంటే ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు. వీలైనంత తొందరగా దాని పరిష్కారం ఎత్తుకోవాలి. ఎందుకంటే ఇరువురి మధ్య ప్రేమ అనేది టైం ఇచ్చే కొద్దిగా ఇంకా లాంగ్ అయ్యి దూరం అవుతుంది తప్ప అది దగ్గర అవ్వదు. అలాంటిది ఏదైనా సమస్య వల్ల మీరు సతమతమవుతూ బాధపడుతూ ఉండి దాన్ని ఎలా తీర్చేసుకోవాలో తెలియకపోతే 100కి 100% తప్పకుండా మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్ను సంప్రదించగలిగి మీ సమస్యని పూర్తిగా తెలియపరచగలిగినట్టయితే మీ సమస్యకు తగు పరిష్కారము, సలహా, సూచన కొద్ది రోజుల్లోనే మీరు ఏ విషయం వల్ల అయితే బాధపడుతున్నారో వారు తిరిగి మీ చెంతకు చేరేటట్టుగా 100కి 100% చేయవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.